Praise lord అందరికీ. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు సర్వస్వం కోల్పోయారు. వాళ్ళ యొక్క ఆస్తి, ఇండ్లు అన్నీ కోల్పోయిన తర్వాత దేవాతి దేవుడు ఈ విధంగా వాగ్దానం చేస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను అని దేవుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. వారు అంతా కోల్పోయారు. అంతా కోల్పోయినప్పటికీ దేవుడు ఒక వాగ్దానాన్ని అయితే ఇచ్చాడు. మునుపు ఎంతైతే ఉందో దానికంటే అధికముగా, రెట్టింపుగా నేను ఇస్తానని ఇశ్రాయేలు ప్రజలతో చేసిన వాగ్దానాన్ని, అదే వాగ్దానం దేవాతి దేవుడు ఈ దినం మనకు కూడా చేస్తూ ఉన్నాడు. మనం ఏదైతే కోల్పోయి ఉన్నామో, ఏదైతే పోగొట్టుకుని ఉన్నామో దానికంటే అధికమైన మేలుతో మనల్ని దేవాతి దేవుడు తృప్తిపరుస్తాడు. గనుక మనుషులైతే మాటిచ్చి మాట తప్పుతారు, కానీ దేవుడు మాటిచ్చి నెరవేర్చువాడు. గనుక ఆయన మనల్ని మేలుతో నింపి మనల్ని నడిపించి తృప్తిపరచునుగాక. ఆమేన్.